భవిష్యత్తులో అమరావతిలో ఉద్యోగాలకు కొదవడదు. ఈ మాట తాజాగా ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారే చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగులు కాదు కావాల్సింది, ఉద్యోగాలు కావాలట. ఉద్యోగాలు కావాలంటే ఏం చేయాలి? కొత్త కొత్త సంస్థలు రావాలి, కొత్త కొత్త పరిశ్రమలు రావాలి, లేదంటే భారీగా యూనివర్సిటీలు రావాలి. ఇప్పుడు ఒక బెస్ట్ ఒక ఏడు యూనివర్సిటీలు అమరావతి రాబోతున్నాయంట అతి త్వరలో. దేశంలోనే ఏడు బెస్ట్ యూనివర్సిటీలు అమరావతి రాబోతున్నాయి అంటూ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు క్లారిటీ ఇచ్చారు. అప్పుడు అమరావతి అన్స్టాపబుల్ అంటూ వ్యాఖ్యానించారు. విట్ అమరావతి, అలాగే ఎన్ఆర్ఎం అమృత్ వంటి సంస్థలు ఇప్పటికే ఉన్నాయి. త్వరలో Birla Institute of Technology, Tata Innovation Centres రాబోతున్నాయట. అలాగే త్వరలో అంటే ఇప్పటికే V launch pad twenty twenty five కార్యక్రమంలో ఆయన పాల్గొన్న సందర్భంగా ఇక వ్యాఖ్యలు చేశారు. నాలుగు కొత్త హాస్టల్ బ్లాకులను కూడా ప్రారంభించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రపంచ అత్యుత్తమ సంస్థలను, విజ్ఞానాన్ని మీ ముందుకు తీసుకొచ్చి పెడతా, అందిపుచ్చుకోండి అంటూ ఉత్పాద ఉత్సాహపరిచారు. మంత్రి కందుల దుర్గేష్, అలాగే VIT chancellor G Viswanathan, M L A Tenali Sravan Kumar ఈ కార్యక్రమంలో అయితే పాల్గొన్నారు. అయితే ఇందులో కీలక వ్యాఖ్యలు చేశారు కొంతమంది ప్రముఖులు. ప్రధానంగా మేధో సంపత్తి అనేది తెలుగువారి సొంతం. నాలెడ్జ్ ఎకనామీలో ప్రపంచవ్యాప్తంగా భారతీయులు ముందుంటే అందులో తెలుగువారు ట్రెండ్ సెట్టర్లుగా ఉన్నారు. మన తెలుగువారి జనాభా ఐదు శాతం అయినప్పటికీ ఐఐటీల్లో ఇరవై శాతం సీట్లు మన వాళ్లే సాధిస్తున్నారు. సిలికాన్ వ్యాలీ నుంచి స్పేస్ ఎక్స్ వరకు, గూగుల్ నుంచి మైక్రోసాఫ్ట్ వరకు, నాసా నుంచి వాల్ స్ట్రీట్ వరకు అన్ని చోట్ల మన తెలుగువారే సత్తా చాటుతున్నారు. సుందర్ పిచాయ్, సత్యానాదెల్లా, ఇంద్రానూయి, అజయ్ బంగా, అలాగే శాంత నారాయణ్, ఇలాంటి వాళ్ళు కూడా గ్లోబల్ సంస్థల్ని బలోపేతం చేస్తుండడం మన గర్వకారణం. అలాంటి మేధో సంపత్తి తెలుగువారి సొంతం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అని నినదించిన ఎన్టీఆర్ స్ఫూర్తి పీ ఫోర్కు శ్రీకారం చుట్టాం. టెర్రరిస్టుల కుట్రలు, కుయక్తులు మనల్ని ఏమీ చేయలేవు, మన ఐక్యతను దెబ్బతీయలేవు. రాష్ట్రంలోని అత్యధిక తలసరి ఆదాయం ఉన్న విశాఖను ఆర్థిక రాజధానిగా, తిరుపతిని ఆధ్యాత్మిక నగరంగా తీర్చిదిద్దుతామంటూ విశాఖకు కొత్త ఎయిర్పోర్టు, మెట్రోతో పాటు గూగుల్ కూడా రాబోతుంది. రాయలసీమలో స్టీల్ ప్లాంట్ నిర్మాణం చేపడతాం. అనంతపురంలో లేపాక్షి మొదలు ఓర్వకల్లు వరకు నాలెడ్జ్ హబ్గా తయారు చేస్తామంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏది ఏమైనా భారీగా ఉద్యోగాలు రాబోతున్నాయి ఇక నుంచి అనేది ఒక అతిపెద్ద గుడ్ న్యూస్.